యేసు నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. వేకువ జామున ప్రతిరోజు ఈ విధముగా ప్రార్థించుకునే భాగ్యం మనకు దొరికింది. ఈ నెల ఫిబ్రవరి నెల చివరి రోజు ఈరోజు 28వ తేదీ. ఈరోజు మనం ఇలా కూడుకునుట దేవుడికి ఇష్టం, దేవుని చిత్తం. దేవుడికి ఇష్టమైనది, దేవుడి చిత్తమైనది చేసిన వారు ఈ భూమి మీదను పరలోకం మీదను వర్ధిల్లుతారు. మనము దేని చూసి భయపడం, దేని చూసి కృంగిపోం. దేవుడి వాక్యం ఇలా మాట్లాడుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనాన్ని మీరు గమనిస్తారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనాన్ని చూస్తారు.
దేనిని గురించి చింతపడకుడి గాని
దేనిని గురించి మీరు చింతించొద్దు.
ప్రతి విషయంలోనూ
మీరు దేని గురించి ఆలోచన చేసి ఉండిపోవద్దు, చింతించొద్దు, బాధపడుతూ ఉండొద్దు. కానీ ప్రతి విషయంలో మీరు ఏం చేయాలి?
ప్రార్థనా విజ్ఞాపనల చేత
ప్రార్థనా విజ్ఞాపనలు చేయండి, అంతే మన బాధ్యత.
కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయుడి.
కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి, అంతే.
తెలియజేయుడి.
మన ఏమైతే బాధలు ఉన్నాయో, మనకేమైతే కష్టాలు ఉన్నాయో ప్రార్థన ద్వారా మనం దేవుడికి తెలియచేయాల. ఈ విధమైన ఆలోచన పుట్టిన వారిలో చింతలు ఉండవు, చింత చిన్నది కూడా ఉండదు. ఏదో అయిపోతుందనే బాధ ఉండదు, కంగారు రాదు, అధైర్యము రాదు. నేను ప్రార్థన చేశాను, దేవుడు సహాయం చేస్తాడు. ఇలాంటి మనస్సు మనలోకి వచ్చేస్తుంది. నా బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. సామెతల గ్రంథం 15 అధ్యాయం ఆ 8వ వచనాన్ని చూస్తారు.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన
భక్తిహీనులు అర్పించు బలులు ఏయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమట.
ఆయనకు ఆనందకరములు.
దేవునికి మహిమ కలుగునుగాక. భక్తిహీనులు, భక్తి లేనోళ్ళు ఏవేవో అర్పిస్తూ ఉంటారు. భక్తి లేకుండా ఏవి అర్పించినా ఉపయోగం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
భక్తిహీనులుగా మనము లేము. మనం యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఏం చేస్తుందట?
ఆనందం.
ఆనందాన్ని ఇస్తుందట.
చాలాసార్లు చాలామంది ప్రార్థన చేయొచ్చు, అందరూ ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన దేవుడికి ఆనందముగా ఉండాలి. అంటే భక్తిహీనులు ప్రార్థన దేవుడికి బాధ కలిగిస్తారు. ఊరుకోరా, నీ బలి నాకు అవసరం లేదురా, నువ్వు నీ మనసు అంతా పాడైపోయిందిరా, నీ హృదయం అంతా పాడైపోయి నువ్వు చెడు అలవాట్లకు గురైపోయి ఇప్పుడు ఏదో భక్తి పరులాగా మోకాలేసి ప్రార్థన చేస్తున్నావురా, ఆయన ఆనందించడు. దాన్ని బట్టి ఆయన బాధపడతాడు. దేన్ని బట్టి ఆనందిస్తాడంటే యథార్థవంతుల ప్రార్థన చూసి ఆయన ఆనందిస్తాడు. మన ప్రార్థన కూడా ఆయన ఆనందిస్తాడు. ఎందుకంటే యథార్థంగానే ఇక్కడికి వచ్చినాం. ఏమండి, ఎవరు బలవంతం చేస్తే ఇక్కడ రాలేదు, ఎవరు ప్రోత్సహిస్తే ఇక్కడ రాలేదు. నా డాడీతో నేను మాట్లాడుకోవాలి. స్వచ్ఛందంగా యథార్థంగా ఇక్కడికి వచ్చి మనం ప్రార్థించుకుంటూ ఉన్నాం. ఈ స్వచ్ఛందంగా ఎవరైతే ప్రార్థిస్తారో, స్వచ్ఛందంగా ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో వారిని చూసి దేవుడు ఆనందిస్తాడు. అనేక మంది కొరకు మనం ప్రార్థిస్తాం, మన కొరకు అనేక మంది ప్రార్థిస్తారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11వ వచనాన్ని చూస్తారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11వ వచనాన్ని చూస్తారు.
అందువలన అనేకులు
అందువలన అనేకులు ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరం కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును.
ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును.
దేవుని స్తోత్రం. అనేకులు మా కొరకు ప్రార్థించినప్పుడు కృపావరాలు పొందుకున్న వారమై ఈ భూమి మీద ఆయన సన్నిధిలో ఉండగలుగుతూ ఉన్నాం. మనము కూడా ఇప్పుడు అనేక మంది కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన ఊరికనే పోదు, అనేక మందికి ఇది దీవెనకరంగా మారుతుంది. కాబట్టి మన ప్రార్థన దేవుడికి ఆనందకరంగా మారాలి. మన ప్రార్థన అనేక మందికి కృపావరాలతో నింపబడాలి. మన ప్రార్థన మనకు మన బిడ్డలకు అది మేలుకరముగా మారాలి. ఈ ఉదయకాల సమయంలో ఏకువ జామున నా దేవుడు మీతో చెప్పమన్న మాట, మీ చింతలు అన్ని పక్కన పెట్టి ప్రార్థనతో కృతజ్ఞత అర్పణలతో దేవుని సన్నిధిలో మీరు ఆయన సన్నిధిలో కనబడినప్పుడు ఆయన మీ సమస్తాన్ని ఎరిగినవాడు, మీ హృదయాన్ని ఎరిగినవాడు, మీ మనస్సుని ఎరిగినవాడు నిత్యముగా మీకు సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతిరోజు ఒక మాట. నిన్నటి దినాన ఒక సహోదరుడు ఫోన్ చేస్తూ ఉన్నాడు. మీరు ఏది చేసినా కొద్దిగా క్రియేటివిటీగా ఉంటుందండి, ఎవరు ఉదయాన్నే పిలిచి ప్రార్థన చేయరు, ఏదో నాలుగు మాటలు ఎక్కడో రికార్డింగ్ చేసి పంపిస్తారు అని. మనం ఏది చేసినా కాదు, ఏది చేసినా దేవుడికి ఆనందం అవ్వాలి. మనుషులకు ఆనందం అవ్వచ్చు, ఆనందము కాకపోవచ్చు.
ఈ మనం చేసిన పని దేవుడికి ఆనందంగా మారితే మనం ఎప్పుడు ఆనందంగా ఉంటాం. ఆయన సంతోషపెట్టిన వారు సంతోషంగా ఉంటారు. బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా అవి ఏమి పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే ఆయన సంతోషం మనలో వస్తుంది, ఆయన ఆనందం మనలోకి వస్తుంది. ఈ లోకంలో ఎంతకాలం ఉంటామండి? క్షణం మాత్రం ఈ ప్రాణం పోతుంది. కానీ మనం ఉన్నంతకాలము ఆనందించుడి, మరలా చెప్తూ ఉన్నాను ఆనందించుడి అని చెప్పిన ఆ గొప్ప స్వరాన్ని మనము ఈరోజు విన్నాం. ఈరోజు అంత ఆనందంగా ఉందాం. మరలా రాత్రి మనం 9 గంటలకల్లా చేరిపోదాం. దేవుని స్తోత్రం. ఎన్ని గంటలకమ్మా? 9 గంటలకు చేరిపోతాం. దేవుని స్తోత్రం. 12:15 వరకు ఇక్కడ ఆరాధన జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడి కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.